తెలుగువారి number one choice Telugu matrimony.
మావోయిస్టుల టార్గెట్ పవనేనా, దానికి కారణం ఇదేనా అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టుల కలకలం ప్రధానంగా విజయవాడ, అలాగే ఏలూరు, కాకినాడ ఈ ప్రాంతాల్లో ఎప్పుడైనా గతంలో మనం దాదాపుగా ఈ పదిహేనేళ్ల కాలంలో ఈ మావోయిస్టులు, నక్సలైట్లు ఇట్లాంటివి ఎక్కడైనా సరే ఈ ప్రాంతాల్లో విన్నామా? అసలు ఆంధ్రప్రదేశ్లో విన్నామా? లేదు. మరి అటువంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్గా మొన్న ఈ విధంగా నక్సలైట్లు, అదే సారీ మావోయిస్టులు అక్కడ దొరకడం, వాళ్ళపైన ఎదురుకాల్పులు కావచ్చు, కొంతమంది అదుపులోకి తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ జరిగినాయి అంటే ఎందువల్ల అంటారు? అసలు ఏముంది ఇక్కడ? ఇప్పుడు దాకా వాళ్ళు ఎక్కడుంటారు? ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర లేదా ఒడిస్సా, ఈ తెలంగాణలో అక్కడక్కడ. ఇప్పుడు ఆ తెలంగాణలో కూడా లేరు, ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయారు. సో ఇంకా ఒకనొక సమయంలో ఎప్పుడో నల్లమల అడవులోనో లేకపోతే ఇంకా అటో ఇటో ఉండేవాళ్ళు, ఆ పిడుగురాళ్ళ, మాచర్ల అటు సైడ్ కొంత ఉండేవాళ్ళు. అటువంటిది ఒక దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి అసలు లేరు. సో మరి అటువంటి తరుణంలో ఇప్పుడు అలా సడన్గా ఎందుకు వచ్చారు? ఆంధ్రప్రదేశ్లో ఏముంది, అది కూడా విజయవాడలో నడిబొడ్డది, అక్కడేముంది అని అంటే కొంచెం మనం ఒకసారి బ్యాక్ నుంచి ఫ్రంట్కి మొత్తం లోతుగా పరిశీలిస్తే, ఏదైతే pawan kalyan గెలిచిన తర్వాత పలు సందర్భాల్లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. తను టార్గెట్లో ఉన్నానని ఆయన చెప్పడం అని కాదు, మామూలుగా కొన్ని కేంద్ర బలగాలు కావచ్చు, కేంద్ర ఇంటెలిజెన్స్ శాఖ కావచ్చు అప్రమత్తం చేసిందంట, pawan kalyan గారు మీకు థ్రెటనింగ్ ఉంది అని చెప్పేసి అని. అప్పట్లో అది పెద్ద సెన్సేషన్ కూడా అయింది. సో థ్రెటనింగ్ ఉంది అనేది అప్పట్లో వచ్చిన వార్త. దాని తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో కూడా pawan kalyan ఇటీవల ఈ మన్యం జిల్లా కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అటు ప్రాంతాల్లో పర్యటించడం మీరు కనుక గమనించినట్లయితే దాదాపు కొన్ని దశాబ్దాల పాటు ఈ అడవుల్లో రోడ్డులు లేవు. రోడ్డులు లేకపోతే వాళ్ళకి రోడ్ల సదుపాయం, అలాగే నీటి సదుపాయం కావచ్చు, అలాగే వాళ్ళకి ఏవైనా మినిమం ఫెసిలిటీస్ కావాలి అని pawan kalyan వాళ్ళకి నిధులు స్పెషల్గా ఉంటాయి కాబట్టి అవి కేటాయించడం, ఆ పనులు చేయించడం, ఇవన్నీ జరిగిన. ఇటీవల కూడా ఆయన పర్యటించినప్పుడు కూడా ఒక ఫేక్ ఐపీఎస్ అధికారి వచ్చారని కూడా మనకి తెలిసింది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి అని ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మావోయిస్టులకి ఆ ప్రాంతాల్లో అంటే వాళ్ళు తిరిగే ప్రాంతాల్లో, ఉదాహరణకు ఆ మన్యం జిల్లా కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, ఆ జిల్లాలో రోడ్లు వెయ్యకూడదని కోరుకుంటారు. రోడ్లు వేస్తే పోలీసులకు ఈజీ అయిపోతుంది రావటానికి. సో వాళ్ళు నిత్యం అడవుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎటు నుంచి ఎటైనా జంప్ అయిపోతారు, ఎటైనా వెళ్ళగలరు. కానీ అదే రోడ్డులు ఫెసిలిటీస్ వచ్చేసినాయి అనుకోండి, ఈజీగా యాక్సెస్ ఉంటుంది ఎనీ టైం అటాక్ చేయడానికి.
సో ఇప్పుడు pawan kalyan ఆ ఫెసిలిటీస్ అన్నీ కల్పిస్తూ ఉండటంతో ఓ విధంగా అది ప్రజలకు మంచి చేసినా అది వాళ్ళకు ఓ విధంగా ఇబ్బందికరంగా మారింది అనే భావనలో ఏమైనా ఉన్నారా? ఇవి అనుమానాలు మాత్రమే సుమా, పాసిబిలిటీస్ ఎంతవరకు ఉంటాయనేది. సో ఆ ప్రకారంగా pawan kalyan ఏదైతే ఇప్పుడు ఆ గిరిజన సోదరులకి, ఆ వెనకబడిన ప్రాంతాలకి వాళ్ళకి వైద్య సదుపాయాలు కావచ్చు, రోడ్డు సదుపాయం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా కల్పిస్తూ ఉంటే అది వాళ్ళ ఉనికికి ఏమైనా ప్రమాదంగా మారుతుంది అనే భావనలో ఉన్నారా? ఒకటి. ఇక దాని తర్వాత అసలు మెయిన్ ఏంటి అంటే మార్చ్ రెండు వేల ఇరవై ఆరుకెల్లా భారతదేశంలో ఒక్క మావోయిస్ట్ కూడా ఉండకూడదు, మొత్తాన్ని క్లియర్ చేస్తానని చెప్పేసి కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కాదండి, సంవత్సరం పైనే అవుతుంది. సో అది ఎప్పుడైతే ప్రకటించారో ఇది ఒకంత మావోయిస్టులకి చాలా ఇబ్బంది అయిపోయింది. ఎక్కడికక్కడ కూంబింగ్లు నిర్వహిస్తూ ఉన్నారు, అటాకులు చేస్తూ ఉన్నారు, ఫైరింగ్లు జరుగుతూ ఉన్నాయి, చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సో చర్చలు చర్చలు జరపాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు మావోయిస్టులు. నో చర్చలు, మీరు వస్తే లొంగిపోండి లేదా చచ్చిపోండి అనే తరహాలోనే అమిత్ షా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళు చర్చలు పెట్టి ఏదో కండిషన్లు పెట్టి అంటే అసలు చర్చలు డిస్కషన్లు నో మోర్ అనే ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది. సో అసలు ఈ కేంద్ర ప్రభుత్వం ఆరు ప్రకారంగా ఉంది అంటే మరి అసలు కేంద్ర ప్రభుత్వంలో ఇవాళ ఎన్డీఏ అధికారంలో ఉండడానికి గల కారణం ఎవరు అని మనం కొంచెం లోతుగా చూస్తే ఇప్పుడు మామూలుగా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉంది ఎన్డీఏకి వచ్చిన సీట్లతో మామూలుగా వాస్తవంగా. సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆ ఎంపీల స్థానంతోనే ఓ విధంగా చెప్పాలి అంటే కేంద్రంలో అధికారంలో ఉంది ఎన్డీఏ. సో అందుకనే మనకు అంత ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఇప్పుడు ఆ మన భారత సారీ మన రాష్ట్రంలో ఉన్న ఎంపీ సీట్లు కీలకం అవడానికి గల కారణం ఎవరు? అసలు TDP BJP పొత్తులోకి అసలు సాధ్యపడలా. నేను విపరీ విపరీతంగా ప్రయత్నిస్తున్నా ప్రయత్నిస్తున్నా వాళ్ళ చేత చీవాట్లు కూడా తింటున్నాను అని చెప్పేసి pawan kalyan కూడా పలు సందర్భాల్లో మాట్లాడారు. కానీ మొండిగా ప్రయత్నం చేసి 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 అలిసిపోయినా కానీ ఆగకుండా టీడీపీని BJP ని పొత్తులో తీసుకొచ్చి ఆయన కూడా ఉన్నారు. దానివల్లనే కదా ఆ పొత్తు నిలబడింది, ఆ పొత్తు వల్లనే కదా వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉంది. వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉండబట్టే కదా ఇవాళ ఆ మావోయిస్టుల్ని అంతం చేస్తానంది. ఈ మావోయిస్టులు అంతం చేస్తానంటానికి అయితే ఇండైరెక్ట్గానో అటో ఇటో కారణం ఒక విధంగా చెప్పాలంటే pawan kalyan. సో అందుగురించే Pawan Kalyanని ఏదైనా కిడ్నాప్ చేద్దాం అనుకున్నారో ఏమైనా ఆలోచన అంటే చెప్పాను కదా ఈ వీడియోలో నేను ముందు, ఇది నా ఆలోచన మాత్రమే, వాస్తవం అని చెప్పి చెప్పడానికి కాదు, కానీ పాసిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయనేది. సో మావోయిస్టులు ఇప్పుడు ఎట్లా చర్చలకు రావట్లేదు కాబట్టి ఇట్లాంటి వివివిఐపిని కనుక మనం చేతుల్లోకి తీసుకుంటే అప్పుడు ఖచ్చితంగా సచ్చినట్టు అంటారు, ఎవరి కోసం వింటారు, అందులో ఒక ఫెమిలియర్ ఫిగరు, పైగా ప్రీవియస్ ట్రాక్ రికార్డ్స్లో కూడా మావోయిస్టులకు ఇట్లాంటివి ఉన్నాయి, నక్సల్స్ ఉన్నప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు కిడ్నాప్ చేయడం లేదా కండిషన్స్ యాక్సెప్ట్ చేయించడం ఇట్లాంటివి. సో ఈ pawan kalyan అంటే ఆక్సిజన్ లాంటి కదా ఇండియాకి. సో అటువంటి తరుణంలో ఖచ్చితంగా pawan kalyan కనుక అదుపులోకి తీసుకున్నట్లయితే ఏదైనా చేయొచ్చు అనే ఆలోచనలు ఏమైనా వచ్చారా? ఇంకా ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా? ఇలా ఎందుకంటే ఎప్పుడూ ఉండని ప్రాంతంలో వాళ్ళు రావటం, ఆ సమయంలో ఊహించిన విధంగా ఇక్కడ మనం అప్రిషియేట్ చేయాల్సింది వాళ్ళు ఎవరు అంటే ఇంటెలిజెన్స్ శాఖ వాళ్ళు. ఇంటెలిజెన్స్ శాఖ, ఆక్టోపస్ వింగ్, అలాగే రాష్ట్ర పోలీస్ శాఖ, వీళ్ళందరిని కూడా మనం ఖచ్చితంగా అభినందించాల్సిందే. వీళ్ళపైన ఎప్పటి నుంచో మరి ఆ ఇంటెలిజెన్స్ శాఖ సమాచారం చేరవేయటం కావచ్చు, వాళ్ళు ఆ ఆపరేషన్ నిర్వహించిన విధానం కావచ్చు, పబ్లిక్ ప్యానిక్ అవ్వకుండా, ఒక ప్రాణహాని జరగకుండా, ఎవరికి ఏ ఇబ్బంది తలెత్తకుండా వాళ్ళు అదుపులోకి తీసుకున్న ఘనత నిజంగా అభినందించదగ్గ విషయం. సో ఇక్కడ నాకు తెలిసి అయితే మరి అంతకుమించి లేదా ఇంకా మహా అయితే లోకేష్ని టార్గెట్ చేయాలి, pawan kalyan లేదా లోకేష్. సో ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరే అటు నరేంద్ర మోదీ గారికి అత్యంత సన్నిహితంగా ఉంటున్న నాయకులు, అందులో ఏపీలో ఉన్న నాయకులు. సో ఎవరు దొరికినా పర్వాలేదనే ఉద్దేశం కావచ్చు, లేకపోతే వీళ్ళే కావాలనే ఉద్దేశంలో కావచ్చు, లేదా మనం అనుకున్న విధానంలో కావచ్చు, ఇలా ఏది ఏమైనా కానీ మావోయిస్టులు ఈ రకంగా విజయవాడ, ఏలూరు, కాకినాడ అసలు ఎప్పుడైనా ఈ ప్రాంతాల్లో ఉంటే విన్నారా? ఇంకా కాకినాడ అన్న అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అటు ఈ రంపచోడవరం అటు ఆ మూలం ఈ మూలం, లేకపోతే అక్కడ కొంచెం ట్రైబల్ ఏరియా ఉంది కదా, ఏజెన్సీ ఏరియా, అటు ఉంటారు, ఆస్కారం ఉంటుంది. కానీ ఏలూరు, విజయవాడ ఇలాంటి ప్రాంతాల్లో అయితే అసలు ఛాన్సే లేదు. కానీ అటువంటి చోట ఆ విధంగా నక్కారు అంటే అది మామూలు విషయం కాదు. ఇది పోలీసులు అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉన్నట్లుగా భావించాలి. ఇదే విధానం ఉన్నారు కాబట్టే ఇవాళ ఇంత ప్రశాంతంగా ఉంది. సో హిడ్మా లాంటి వ్యక్తి, ఈ హిడ్మా లాంటి వ్యక్తి మామూలుగా కాదు, ఎక్కువ కాలం అతను దాదాపు యాభై ఏళ్ళ నుంచి ఉన్నాడట ఈ ఫీల్డ్లో. మరి అటువంటి ఆయన ఛత్తీస్గఢ్లో అసలు ఆ ప్రాంతంలో లేదు, ఈ ప్రాంతంలో లేదు, ప్రధానంగా ఛత్తీస్గఢ్లో అసలు మామూలుగా ఐదు రాష్ట్రాల పోలీసులు ఎదుగుతూ ఉన్నారంట అతను. అతన్ని మన పోలీసు, మన రాష్ట్ర పోలీసులు ఆ రకంగా అంతమొందించారు అంటే ఇది గ్రేట్గానే భావించాలి. సో అందుకనే మనకు అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, మన పోలీస్ శాఖ చాలా స్ట్రాంగు, ఎఫిషియంట్ పర్సన్స్ ఉన్నారు. కానీ కొంతమంది రాజకీయ ప్రలోభాలు, ఒత్తిళ్ళు, ఇంకోటో ఎట్సెట్రా ఎట్సెట్రా ఎక్స్వైజీ రీజన్స్తో పొల్యూట్ అయిపోయి వాళ్ళకున్న సత్తాని, వాళ్ళకున్న నిజాయితీని దూరం చేసుకొని చివరికి అబాసు పాలైపోతూ ఉన్నారు. అది మనం గత ప్రభుత్వ హయాంలో క్లియర్ కట్గా చూసాం. అఫ్కోర్స్ ఇప్పటికీ కొంతమందిని చూస్తూనే ఉన్నాం. ఇక ఆ ప్రభుత్వం కాదు, ఈ ప్రభుత్వం కాదు, కొంతమంది ఎవరికి వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటూ ఉండి వాళ్ళ నిజాయితీని తాకట్టు పెట్టి ఏపీ పోలీస్ పరువు తీస్తున్నారు చాలామంది.
సో ఇప్పుడు చూశారు కదా వాళ్ళ ఎఫిషియన్సీ ఏ రకంగా ఉంది అనేది. సో ముందుగా ఈ మావోయిస్టులకు సంబంధించిన వ్యవహారం ఇక ఏదేమైనా సరే నో కాంప్రమైజ్, ఎవరిని ఎక్కడ ఉంచే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మార్చిలోకెల్లా వాళ్ళందరినీ క్లియర్ చేయటం అనేది క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ అర్థమైపోతుంది. ఇక ఇది జరగడం పక్కా అనేది. ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు ఇప్పుడు దేవ్జీ కూడా ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా చాలా అనుమానాలు రేకెత్తిస్తూ ఉంది. ఆయన ఇప్పుడు అసలు ఉన్నారా లేరా, ఏమైంది, ఏమైనా జరిగిందా అనేది కూడా ఇప్పుడు నిన్న హిడ్మా అంత్యక్రియలు జరిగినాయి. సో ఇప్పుడు ఆ దేవ్జీ ఎవరు ఈ మావోయిస్ట్ చీఫ్, ఆయన కూడా హతమార్చబడ్డాడా అనే వార్తలు కూడా కొన్ని ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనా ఈ మావోయిస్టులు ని ఈ రకంగా టార్గెట్ చేయడానికి కూడా కొంతమంది సమర్థించే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎలా వాళ్ళని ఎలా కలుస్తారు ఏంటి అంటే మరి దాన్ని ఎలా సమర్థించుకుంటున్నారో కానీ, ఎందుకంటే ఎంతోమంది సిఆర్పిఎఫ్ దళాల్లో ఉన్న జవాన్లని ఏ రకంగా అనుబంధించారు వందల సంఖ్యలోనే ఈ హిడ్మా అనే వ్యక్తి, మరి అటువంటి దాన్ని కూడా వెనకేసుకొస్తున్నారు అని అంటే మనకి పోలీసుల పట్ల లేదా మనకి రక్షణ కల్పించే వాళ్ళ పట్ల ఉన్న ప్రేమ కంటే కూడా మావోయిస్టుల పైన అభిమానం ఎక్కువ ఉంటే దానికి ఇంకెవరేమంటారో అర్థం చేసుకోండి. సో ఎనీహౌ మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఈ మావోయిస్టులు ఈ విజయవాడ, ఏలూరు, కాకినాడ ఈ ప్రాంతాలకు రావడానికి గల కారణం pawan kalyan టార్గెటా, బహుశా అదేనా అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.